Hi friends, welcome back to my channel. ఈరోజు తలకాయ మాంసం మా ఇంట్లో ఇలా తలకాయ మాంసం ఎలా వండుకుంటాం ఒకసారి మీరు కూడా చూడండి. ఇలా ఎండు కొబ్బరి తీసుకుని ఇలా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెనం పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ముందుగా వేసుకుంటున్నాను నేను. ఉల్లిపాయ ముక్కలతో వేసుకోవచ్చు, పర్వాలేదు. నేను ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తలకాయ మాంసం శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, లవంగ చెక్క, జీలకర్ర, ఎండు కొబ్బరి ముక్కలు, అదే కాల్చిన ఎండు కొబ్బరి ముక్కలు, ఎల్లుల్లిపాయలు వేసుకొని పొడి చేసుకోవాలి. ఇలా ఇలా పొడి చేసుకుంటే టేస్ట్ ఉంటుంది. తర్వాత కొంచెం చింతపండు తీసుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ఎలా వేగి ఉంటాయి అలా శుభ్రంగా వాష్ చేసుకున్న మటన్ తలకాయ మాంసం మొత్తం వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మీరు ఎలా వండుకుంటారు ఫ్రెండ్స్, ఒకసారి నాకు కూడా కామెంట్ పెట్టండి. ఇలా తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకుని మాంసం మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని మగ్గించుకోవాలి మూత పెట్టి. తర్వాత పసుపు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకొని తగినంత కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ పడుతుంది, తలకాయ మాంసం కదా. వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మామిడికాయ కూడా వేసుకుంటే బాగుంటుంది తలకాయ మాంసంలో. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేసి వండి చూపిస్తాను. ఇలా బాగా మిక్స్ చేసుకుని వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాక తర్వాత మెదడు కూడా పైన వేసేసి విజిల్ పెట్టేసాను. 5 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. 5 విజిల్స్ వచ్చినాయి. చల్లారాక మూత తీస్తే ఇలా ఉంటుంది. ఆ మెదడుని పక్క తీసుకుని వేరే ప్లేట్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం వాటర్ ఉన్నాయి, ఒకసారి కొంచెంసేపు పొయ్యి మీద పెట్టాను. తర్వాత గరం మసాలా వేసుకుని, పులుసు కదా నేను అందుకని పులుసులాగా ఉంచాను. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకుని ఒకసారి దగ్గర పడనివ్వాలి. కొంచెం దగ్గరగా ఉంటుంది, కొంతమంది వాటర్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను పులుసులాగా ఉంటుందని కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు తక్కువ వేసుకుంటే వాటర్ సరిపోతుంది. ఇలా ఉడుకుతుంది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని వేసుకోవాలి. అంతే, రెడీ తలకాయ మాంసం. అందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి అలా కొత్తిమీర వేసుకుని కలుపుకోవడమే. అంతే, రెడీ తలకాయ మాంసం. ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు ఎలా వండుకుంటారు ఫ్రెండ్స్? నేను ఎలా వండానో మీరు ఎలా ఉంటారో నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.